ఓం శ్రీ గురుద్యో నమః. శ్రీ క్రోధి నామ సంవత్సరం ఉత్తరాయణం మాఘమాసం శిశిర ఋతువు శుక్లపక్షం శనివారం ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు తది ఉదయం పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు నిమిషాల వరకు పూర్వభాద్ర నక్షత్రం రాత్రి రెండు గంటల ముప్పై రెండు నిమిషాలు నిమిషాల వరకు వర్జం ఉదయం పది గంటల పది నిమిషాలు నిమిషాల నుండి పదకొండు గంటల నలభై నిమిషాలు నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాలు నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై ఒకటి నిమిషాలు నిమిషాల వరకు రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాలు గంటల వరకు సుగ సమయం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు నిమిషాల నుండి తొమ్మిది గంటల పదిహేను నిమిషాలు నిమిషాల వరకు సాయంత్రం నాలుగు గంటల నుండి ఐదు గంటల వరకు ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్ తరాన్ని చదవండి. హరిచందనంతో స్వామివారిని పూజించండి. మేషరాశి కుటుంబ కలహాలలో మీరు చొరవ తీసుకుని మంచి పరిష్కారాలను అందిస్తారు. భూవివాదాలు పరిష్కార దిశకు చేరుకుంటాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. వృషభ రాశి నూతన వస్తువులు, విలువైన వస్త్రాలను కొనుగోలు చేస్తారు. కొన్ని కార్యక్రమాల నిమిత్తం మీ బాధ్యతలను సక్రమంగా నిర్వహించగలుగుతారు. వ్యాపార రీత్యా అనుకూలంగా ఉంటుంది. మిథున రాశి నూతన పరికరాల పట్ల, విద్యల పట్ల ఆకర్షితులవుతారు. అధునాతన సాంకేతిక అంశాల పట్ల ఆకర్షితులవుతారు. కర్కాటక రాశి మునుపెన్నడూ లేనటువంటి విధంగా స్నేహితులతో బాంధవ్యాలను కలుపుకోవాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. దీనికి తగినటువంటి విధంగా మీ ఆలోచనలు, మీ ప్రవర్తన కూడా మారుతుంది. రాజకీయాల పట్ల ఆకర్షితులు అవుతారు. సింహరాశి నూతన ఉద్యోగ ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. దూర ప్రాంతాల నుండి విలువైన సమాచారం అందుతుంది. కన్యారాశి విహారయాత్రలు, విందు వినోద కార్యక్రమాలు అంతంత మాత్రంగా ఉంటాయి. మానసిక సంతోషం కోసం మీరు చేసే ప్రయత్నాలు అంతగా మీకు మేలు చేకూర్చకపోవచ్చు. తులారాశి ఉద్యోగ రీత్యా అనుకూలమైన మార్కులు ఏర్పడతాయి. బదిలీ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వృశ్చిక రాశి నూతన సంబంధాల పట్ల, స్నేహాల పట్ల కాస్తంత అభద్ రతాభావాన్ని కలిగి ఉంటారు. నమ్మాలో లేదో నమ్మి పెట్టుబడి పెడితే పరిస్థితి ఏమిటో అన్న ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. దూర ప్రయాణాలు అనుకూలిస్తాయి. ధనస్సు రాశి ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండండి. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. మకర రాశి నూతన ఉద్యోగ ప్రయత్నాలు, వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. నిరుత్సాహాన్ని కలిగి ఉంటారు. కుంభ రాశి దూర ప్రయాణాలు, విద్యా సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. కడుపున పుట్టిన పిల్లలకు ఏదైనా ఇవ్వాలి, ఏదైనా చేయాలి అన్న తాపత్రయం మరింతగా పెరుగుతుంది. మీన రాశి దూర ప్రాంతాల నుండి విశేషమైన సమాచారాన్ని అందుకుంటారు. భూసంబంధమైన విషయ వ్యవహారాలు అనుకూల దిశలో ఉంటాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you for watching.